Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి రీసెంట్గా నవజీవన్ శ్రీ అనే పాలసీ అయితే రావడం జరిగింది. ఈ పాలసీకి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్ అయితే వీడియో అయితే ఉంది. ఈ వీడియోలో ఏంటంటే మనం ఎంత కడితే ఎంత వస్తుంది అనేది డీటెయిల్డ్గా విత్ ఎగ్జాంపుల్తో నేను ఈ వీడియోలో అయితే చెప్దామని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. మేము LIC మిత్రుల కోసం డిజిటల్ మార్కెటింగ్ కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. అంటే డిజిటల్ పోస్టర్స్ కానీ, డిజిటల్ వీడియోస్ కానీ, అదేవిధంగా పర్సనల్గా మీ పేరుతో వెబ్సైట్ కానీ మేము తయారు చేసి అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదైనా డిజిటల్ మార్కెటింగ్ కంటెంట్ కానీ లేదా మీ పేరుతో వెబ్సైట్ కానీ కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ అయితే కింద నేను మీకు డిస్ప్లే చేశాను. నా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులో డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చినట్లయితే ఒక 30 సంవత్సరాల వ్యక్తి ఒక 20 సంవత్సరాల టర్మ్ పెట్టి ఒక 5 లక్షల రూపాయల పాలసీని కనుక తీసుకున్నట్లయితే అతను ప్రీమియం పే చేసే ఆప్షన్స్ ఇందులో 20 సంవత్సరాల టర్మ్ కనుక పెట్టుకున్నట్లయితే మీరు అన్ని రకాల ఆప్షన్స్ని అయితే ఇందులో ఎనబుల్ చేసుకోవచ్చు. అంటే ఇందులో నేను ఈ ఎగ్జాంపుల్లో ఒకవేళ అతను 6 సంవత్సరాలు మాత్రమే ప్రీమియం పే చేస్తాడు అనుకున్నట్లయితే 5 లక్షల రూపాయల పాలసీకి సంవత్సరానికి 75,700 రూపాయలు అయితే పే చేయాలి. ప్లస్ దీనికి GST అనేది అదనం అనమాట. నేను GSTని అయితే క్యాలిక్యులేషన్ చేయట్లేదు, జస్ట్ బేస్ ప్రీమియం ఏదైతే ఉందో దాన్నే క్యాలిక్యులేట్ చేస్తున్నాను. సంవత్సరానికి 75,700 రూపాయలు. ఇలా అతను 6 సంవత్సరాలు అయితే పే చేస్తాడు. 6 సంవత్సరాలకి అతను ప్రీమియం పే చేసే అమౌంట్ 4,54,200 రూపాయలు అయితే ఇక్కడ ప్రీమియం కింద అయితే పే చేస్తాడు. అతనికి మెచ్యూరిటీ కింద 20వ సంవత్సరంలో 12,55,108 రూపాయలు అయితే ఇక్కడ మెచ్యూరిటీ కింద రావడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే 6 సంవత్సరాలకి అతను ప్రీమియం పే చేసేది 4,54,200, మెచ్యూరిటీ వచ్చేటప్పటికి 12,55,108 రూపాయలు. ఇది 5 లక్షల రూపాయల పాలసీకి మనం ఎగ్జాంపుల్ కింద తీసుకున్నప్పుడు ఇక్కడ ఇది ఏ విధంగా వస్తుంది అనేది కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఈ పాలసీలో మనకి గ్యారంటీ ఎడిషన్స్ అనేవి మనం చెల్లించే సంవత్సరానికి మనం ఏదైతే ప్రీమియం పే చేస్తున్నామో దాన్ని బట్టి గ్యారంటీ ఎడిషన్స్ అనేదాన్ని ఇందులో పెట్టడం అయితే జరిగింది. ఈ గ్యారంటీ ఎడిషన్ అనేది పాలసీ టర్మ్ అనేది 10 నుంచి 13 సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే మీకు 8.550% అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే పాలసీ టర్మ్ 14 నుంచి 17 సంవత్సరాల మధ్యలో ఉన్నట్లయితే 9% ఇస్తున్నారు. అంటే 18 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ మధ్యలో కనుక ఉన్నట్లయితే పాలసీ టర్ము మీకు 9.50% అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఏదైతే సంవత్సరానికి ప్రీమియం పే చేస్తున్నారో, ఇప్పుడు మనం ఏదైతే ఈ ఎగ్జాంపుల్ చెప్పుకున్నామో ఈ ఎగ్జాంపుల్లో 20 సంవత్సరాల టర్మ్ పెట్టామో, అంటే మనం సంవత్సరానికి ఏదైతే ప్రీమియం పే చేస్తామో దానికి 9.550% అంటే 9.5% అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే 75,700 రూపాయలు మనం ప్రీమియం పే చేసినప్పుడు దానికి 9.5% అంటే సంవత్సరానికి 7,191 రూపాయి 191.50 పైసలు. అంటే మొదటి సంవత్సరం మీకు ఈ అమౌంట్ అయితే యాడ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం ప్రీమియం పే చేస్తాం, అంటే 75,700 మరలా నెక్స్ట్ ఇయర్ 75,700 పే చేస్తాం. అంటే మొత్తం మనం క్యుములేటివ్ కింద 1,54,400 రూపాయలు అయితే అవడం జరుగుతుంది. మనకు నెక్స్ట్ టైము మనకి గ్యారంటీ అడిషన్స్ అనే క్యాలిక్యులేషన్ అనేది ఈ 1,51,400 మీద క్యాలిక్యులేషన్ అయితే చేయడం జరుగుతుంది. అంటే 1,51,400 ఇంటూ 9.5% చొప్పున మనం క్యాలిక్యులేషన్ చేసినట్లయితే మనకి 14,383 రూపాయలు అనేది నెక్స్ట్ ఇయర్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది. మనకి ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ 7,191 రూపాయలు అయితే యాడ్ అవ్వడం జరిగింది కాబట్టి మొత్తంగా మనకి 21,574 కింద అయితే మన అకౌంట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మరలా నెక్స్ట్ ఇయర్ మనం ప్రీమియం పే చేయాలి. మరలా నెక్స్ట్ ఇయర్ ప్రీమియం పే చేసినప్పుడు మనది 2,27,100 రూపాయలు అవుతుంది. ఈ 2,27,100 రూపాయల మీద మరలా 9.5% చొప్పున క్యాలిక్యులేషన్ చేసి ఇస్తారు. మన అమౌంట్ 43,149 అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ప్రీమియం పే చేస్తాం, 3,02,800 రూపాయలు అవుతుంది. దీని మీద మరలా మనకి 9.5% చొప్పున యాడ్ చేస్తారు. అలా మనం 6 సంవత్సరాలు అయితే పే చేయడం జరుగుతుంది. 6 సంవత్సరాలకి మనం ఏదైతే ప్రీమియం పే చేస్తామో 4,54,200 మనకి అప్పటికి గ్యారంటీ ఎడిషన్స్ అనేవి 1,51,021 రూపాయి అనేది అప్పటికి గ్యారంటీ ఎడిషన్ కింద యాడ్ అయ్యి ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం అక్కడి నుంచి 6వ సంవత్సరం దగ్గర నుంచి 20వ సంవత్సరం వరకు మనం ప్రీమియం అయితే పే చేయం. ఇది లిమిటెడ్ ప్రీమియం పే కాబట్టి మనం 6 సంవత్సరాలు కట్టి ఆపేస్తాం. కానీ 7వ సంవత్సరం నుంచి 20వ సంవత్సరం వరకు ఏదైతే 4,54,200 ఉందో దీనికి 9.550% అనేది యాడ్ అవుతూనే ఉంటుందన్నమాట. ఇలా యాడ్ అయ్యి మనకి మెచ్యూరిటీ కింద చూసినట్లయితే మెచ్యూరిటీ కింద వచ్చేటప్పటికి ఈ గ్యారంటీ ఎడిషన్ క్యాలిక్యులేషన్ చేసినట్లయితే 7,55,107 రూపాయలు అయితే ఇక్కడ అవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే 7,55,107 రూపాయలు ఏదైతే ఉందో ఇది ఓన్లీ గ్యారంటీ ఎడిషన్ కింద యాడ్ అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రీమియం పే చేసింది 4,54,200 రూపాయలు అయితే మనం ప్రీమియం కింద పే చేసాం. కానీ మెచ్యూరిటీకి వచ్చేటప్పటికి సమ్ అష్యూర్డ్ ఇస్తారు, ప్లస్ గ్యారంటీ ఎడిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రీమియం పే చేసింది 4,54,200, కానీ మనకి మెచ్యూరిటీ కింద వచ్చేటప్పుడు సమ్ అష్యూర్డ్ ఇవ్వాలి కాబట్టి సమ్ అష్యూర్డ్ 5 లక్షలు కాబట్టి 5 లక్షలు ఇస్తారు. ప్లస్ ఈ 7,55,107 రూపాయల 60 పైసలు ఏదైతే ఉందో ఇది మొత్తంగా మనం మెచ్యూరిటీ చూసినట్లయితే 12,55,108 రూపాయలు అయితే ఇక్కడ మెచ్యూరిటీ కింద రావడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో మరొక ఆప్షన్ అయితే పెట్టారు. ఆల్రెడీ మీరు ఎల్ఐసి పాలసీదారుడు అయినట్లయితే, అంటే పాలసీ తీసుకునే నాటికి మీ దగ్గర ఇన్ఫోర్స్ పాలసీ అంటే పాలసీ అమల్లో ఉన్న పాలసీ కనుక ఉన్నట్లయితే మీకు అదనంగా దీనికి 0.15% అనేది అదనంగా మనకి ఇన్సెంటివ్ రూపంలో ఈ గ్యారంటీ ఎడిషన్లో అయితే యాడ్ చేస్తారనమాట. ఇలా గ్యారంటీ ఎడిషన్లో కనుక అది కనుక యాడ్ చేసినట్లయితే మీకు మెచ్యూరిటీ అనేది మీకు ఆల్రెడీ ఇన్ఫోర్స్లో ఉన్న పాలసీ కనుక ఉన్నట్లయితే మీకు మెచ్యూరిటీ అమౌంట్ అనేది మామూలుగా పాలసీ లేని వ్యక్తికి అయితే 12,55,108 రూపాయలు వస్తే పాలసీ ఉన్న వ్యక్తికి 12,59,082 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంటే డిఫరెంట్ వచ్చేటప్పటికి 3,900 3,971 రూపాయి అనేది ఇక్కడ మెచ్యూరిటీ కింద డిఫరెన్స్ అయితే, అంటే పాలసీ ఉన్న వ్యక్తికి లేని వ్యక్తికి మెచ్యూరిటీ అమౌంట్ అనేది అక్కడ డిఫరెంట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో ఇది 5 lakhs rupees పాలసీకి మనం చెప్పిన ఎగ్జాంపుల్ అనమాట. అదే మీరు పాలసీని కనుక 7 లక్షల నుంచి 10 లక్షల రూపాయల మధ్యలో ఉన్నట్లయితే సమ్ అష్యూర్డ్ ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మీరు పాలసీని తీసుకునేది పెద్ద పాలసీ కనుక తీసుకున్నప్పుడు కూడా మీకు ఆ ఇన్సెంటివ్ కూడా యాడ్ అయ్యి మీకు మెచ్యూరిటీ అమౌంట్ దీని మీద ఎక్కువైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ 9.5% అనేది గ్యారంటీగా అయితే మీకు ఏదైతే ప్రీమియం మీద ఏదైతే ఉందో మనం చెల్లించే ప్రీమియం మీద 9.5% అనేది ఇవ్వడం అనేది చాలా చాలా హైలైట్గా ఈ పాలసీ అయితే ఉండడం అయితే జరిగింది. జనరల్గా చూసినట్లయితే 20 సంవత్సరాలకి ఇంత అమౌంట్ గ్యారంటీ అంటే మనకు బోనస్ ఇచ్చే పాలసీల్లో ఏంటంటే ఒక రకంగా ఉంటుంది. గ్యారంటీగా వచ్చే పాలసీల్లో మనం 4,54,200 పే చేస్తే మనకి 12,59,000 రూపాయలు రావడం అనేది ఎల్ఐసిలో ఇప్పుడున్న పాలసీల్లో the best పాలసీగా ఈ పాలసీ ఉందని మనమైతే చెప్పొచ్చు అనమాట. మనం ఐఆర్ఆర్ని కనుక క్యాలిక్యులేట్ చేసినట్లయితే సుమారుగా 6.54% అయితే రావడం కూడా జరిగిందనమాట. ఇది మన రెగ్యులర్ ప్రీమియం పాలసీ అనమాట. దీన్ని 912 అంటారు ప్లాన్ నెంబర్. అదేవిధంగా సింగిల్ ప్రీమియంతో కూడిన పాలసీ ఆప్షన్ కూడా ఇందులో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు. ఆ సింగిల్ ప్రీమియంకి సంబంధించిన వీడియోని కూడా నెక్స్ట్ వీడియోస్లో మన ఛానల్ అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మెచ్యూరిటీకి సంబంధించి చాలామంది కన్ఫ్యూజన్తో ఉన్నారన్న ఉద్దేశంతో ఓన్లీ మెచ్యూరిటీకి సంబంధించి చెప్దామన్న ఉద్దేశంతోనే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టు లైక్ బటన్ ఇచ్చి మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.